హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా మీడియా సోదరి సోదరులకు, నా యొక్క మిత్రులకు అందరికీ ముందుగానే అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. ఈరోజు లేడీస్కి సంబంధించిన శారీస్ గురించి వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూడండి. మా అన్నగారు కొత్తగా దసరా ముందరనే మంచి మంచి డిజైన్లతో ఇంటి వద్దనే ఉండి కొత్త బిజినెస్ చీరల వ్యాపారం మొదలు పెట్టడం జరిగింది. అందుకనే ఈ వీడియో ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీకు చూపించాలని అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. అందరూ చూసి మా యొక్క వీడియోను లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మరొకసారి ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. కొత్తగా వ్యాపారం పెట్టిన మా అన్నగారు ఇంటి వద్దనే కొత్త కొత్త డిజైన్లతో మా అన్నగారి ఇంట్లో ఈ సంవత్సరం కొత్త బిజినెస్ మొదలు పెట్టడం జరిగింది. అందుకనే మీ ఇంట్లో అదేనండి, మా అక్కగారు కానివ్వండి, వదిన, పిన్ని, పెద్దమ్మ మరియు ఏ ఇతర బంధువులు, ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరికి వీడియో చూపించి ప్రతి ఒక్కరు రావాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఎంత కలర్ఫుల్స్ ఈ డిజైన్లతో ఉందో ఈ చీర. రెడ్, ఈ మధ్య మధ్యలో డైమండ్స్ మాదిరి మెరుస్తూ, చుక్కలతో, కలర్లతో చాలా మెరుస్తూ ఉన్నది. రండి, ఒకసారి విజిట్ చేసి చూసేద్దాం మనం కూడా. చూడండి, ఒకసారి ఈ చీర చూడండి. గ్రీన్ వర్క్తో ఫుల్ డిజైన్గా ఉన్నది. అదేవిధంగా ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఈ శారీస్ చూడండి, మెరూన్ కలర్తో ఫుల్ వర్క్ ఉన్నది ఈ శారీస్లో. అదేవిధంగా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇప్పటికీ ఈ విధంగా చూపిస్తున్నాను. ఒకసారి మా ఇంటికి వస్తే ఇంకా అద్భుతమైన కలర్స్ మీకు ప్రత్యక్షంగా చూపిస్తానండి.
సింపుల్ వర్క్ శారీస్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. అదేవిధంగా బయటి షాపింగ్ మాల్ చేయడం కంటే ఇంట్లోనే కూర్చొని బాగా మనము క్లుప్తంగా తెలుసుకుని చూడవచ్చు. అదేవిధంగా ఈ శారీ పేరు వచ్చేసి, ఈ శారీ ఫుల్ వర్క్తో మెహందీ కలర్లో ఉన్నది. అదేవిధంగా రెడ్ టమోటా కలర్లో పెళ్లి కూతుర్లకు చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఇతర ఫంక్షన్లు కూడా ఇటువంటి శారీస్.
అంతేకాకుండా ఇంకా కలర్ఫుల్ శారీస్ మా ఇంటి వద్ద లభించును. ఇంకా చూడండి.
Blue simple simple work.
colour sari శారీస్.
అదేవిధంగా ఇది కూడా చూడండి, ఇది చాలా వెరైటీగా కొత్త ధనంతో ఉన్నది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. చెప్పడానికి, మీరు వినడానికి మీకు సమయం చాలదు. అదేవిధంగా నాకు కూడా సమయం చాలదు. చెప్పుకుంటూ పోతే ఈ రోజల్లా చెప్పనీకి చాలా పేర్లు, చాలా శారీస్ ఉన్నాయి. ఒకసారి రండి, చూడండి, విజిట్ చేయండి మా అన్నగారింటికి. అద్భుతంగా చాలా మంచిగా ఉన్నాయి ఈ శారీస్. ఏదేదో కొత్త కొత్త కంపెనీల ద్వారా చూపెడతారు. ఇదైతే సొంత ఇంటిలోనే ఒక ఇంటి మనిషి మాదిరి చూపించి అన్ని సెలక్షన్లు మీరు నచ్చేంత వరకు చూపిస్తారు. ఎక్కడో కాదండి, మన నంద్యాల నవనందుల నంద్యాల నడిగడ్డలోని నబీనగర్లో ఖిజర్ మసీద్ వెనుకలనే మా ఇల్లు. అదేవిధంగా ఆ ఫోన్ నెంబర్ కూడా ఈ స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను. ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్, బంధువులు కానీ, ఫ్రెండ్స్ సర్కిల్, అదేవిధంగా దగ్గరి మిత్రులు ఎవరుండారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, ఫోన్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కూడా ఫోన్ చేయండి, చెబుతాను. ప్రతి ఒక్కరికి ఈ శారీస్ యొక్క గొప్పతనం, మంచి క్వాలిటీ సరసమైన ధరకు లభిస్తుంది. ఈ పంజాబ్ మరియు గుజరాత్, హైదరాబాద్, ఢిల్లీ నుంచి స్పెషల్గా మా అన్నగారు తెప్పిస్తారు. మీరు ఒక్కసారి చూస్తే మీకే అద్భుతంగా ఉందని మీరే మా అన్నగారికి పొగుడతారు. రండి, విజిట్ చేయండి. Thank you. Me Kalam.
Subscribe చేయని వారు చెయ్యండి. చేసిన వారు ఇతరులతో మీ ఫ్రెండ్స్ సర్కిల్తో చేపియండి.